మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి మీద ఎన్నికల ప్రచార సమయంలో దాడికి కుట్ర చేశారనే ఆరోపణలు వస్తున్నాయి. అది నిజమా కాదా అని నిరూపించడానికి నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. గతంలో ఖమ్మంలో నియంతలాగా పరిపాలించిన పువ్వాడ అజయ్ కుమార్ ఈ కుట్రలో సూత్రధారుడు, పాత్రధారుడు అని నేను ఖచ్చితంగా నిరూపించగలను. నిన్న శనివారం నాడు టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నేతలు, అక్రమార్కులు కొందరు ప్రెస్ మీట్ పెట్టి మా పువ్వాడ అజయ్ కుమార్ నీతిమంతుడు, ఇటువంటి నేర చర్యలకి పురికొల్పేవాడు కాదు అని చెప్పి ప్రకటన ఇచ్చారు. నేను చెప్తున్నాను, కోయిన్ని వెంకన్న అనే నేను నిరూపిస్తా, పువ్వాడ అజయ్ కుమారు ఇటువంటి నేర చర్యలకి కుట్ర పన్నాడా లేదా, సుభాష్ చంద్రబోస్ అనే పోలీస్ ఆఫీసరు ఈయన ఇద్దరు కలిసి కుట్ర చేశారా లేదా, అందులో శ్రీధర్ కూడా ఉన్నాడా లేదా, నిన్న ప్రకటన చేసిన వాళ్ళల్లో ఒకళ్ళు దీంట్లో పాత్ర ఉందా లేదా, అతని అనుచర వర్గం ఉందా లేదా అనేది నేను నిరూపిస్తా. ఇదే కాదు, గతంలో ఏ ఏ చర్యలు తీసుకున్నారో ఏంటో ఇంకొక వీడియోలో పెడతాను. ఏది ఏమైనా ఖమ్మంలో ఒక నలుగురిని హత్య చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసిన దాంట్లో కుట్రలో పువ్వాడ అజయ్ కుమార్, ఆయన సహ సహచర కుడిభుజం కిరణ్ కుమార్, నిన్న ప్రకటన చేసిన పగడాల నాగరాజు, సుభాష్ చంద్రబోస్, శ్రీధర్, మరో ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు దాంట్లో ఉన్నారో లేదో నేను నిరూపిస్తా. ఆధారాలతోటి, ఆడియో వీడియోలతోటి నిరూపిస్తా. సిద్ధమేనా? ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. నామా నాగేశ్వరరావు కట్టల కట్టలు కోట్ల కోట్లు పంచుతాడు కాబట్టి అవన్నీ చేతికందే వరకు ఈ మీటింగ్లు చేయడానికి వచ్చారు. కానీ ఎన్నికల్లో వీళ్ళెవ్వరూ జనం దగ్గరికి వెళ్ళరు. పువ్వాడ అజయ్ కుమార్ ఓడిపోయింది కాబట్టి మళ్ళీ ఈయన గెలిస్తే తనకి ఇక తను రామరూపాలు లేకుండా పోతాడు కాబట్టి ఇదే నామా నాగేశ్వరరావుని ఓడించడానికి అదే అజయ్ అన్న సైన్యం, ఆ కుట్ర, అటువంటి బృందం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది ఖాయం. ఏది ఏమైనా పువ్వాడ అజయ్ కుమార్, బోస్, శ్రీధర్, పడాల నాగరాజు మరికొందరు ఎటువంటి కుట్రలు చేశారు, ఎవరెవరిని హత్య చేయడానికి ఎప్పుడెప్పుడు ప్లాన్ చేశారు అనే విషయం నేను ఆధారాలతో నిరూపిస్తాను. అదేవిధంగా ఖమ్మంలో ఏ ఏ ప్రభుత్వ స్థలాలు ఎలా ఎప్పుడు ఆక్రమించుకోవచ్చో ఎన్నికల గెలిచిన తర్వాత అని ప్లాను హెలికాప్టర్లో పువ్వాడ అజయ్ కుమారు, కేటీఆర్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న ఆడియో వీడియో కూడా నేను వెలికి తీస్తాను. ఛాలెంజ్ అయినా సిద్ధమేనా? రండి, ఎప్పుడంటే అప్పుడు నేను సిద్ధం. ఎన్నికలప్పుడు కూడా పువ్వాడ అజయ్ కుమార్ని వెయ్యి కోట్ల అవినీతిని నిరూపిస్తా సిద్ధమేనా అని ఏడు సార్లు ఛాలెంజ్ చేశా, నిలబడలేదు. ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా నిలబడమని. కాబట్టి ఇటువంటి నేర చర్యల్ని కాపాడుకునే నీరజ రాజులు ప్రకటనలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఛాలెంజ్ మీరు నిజాయితీ పరులైతే సిద్ధంగా అండి. నా పేరు కోయిన్ని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపి దీన్ని అడ్డం పెట్టుకొని సంఘ వ్యతిరేక శక్తిగా, బ్లాక్మెయిల్ చేసే వ్యక్తిగా నేను పనిచేస్తున్నానని సాగరు అఫ్జల్ హసన్ కలెక్టర్ రిపోర్ట్ రాశారు. ఏమైంది? తేట అణిగింది, సస్పెండ్ అయ్యారు. అయినా ఇంకా బుద్ధి రాలేదనుకుంటా. కాబట్టి ఇప్పటికైనా మరొక్కసారి నీరజ రాజులకి హెచ్చరిక చేస్తున్నా, మీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉంటే నేను సిద్ధం. ఆడియో వీడియోలు నిరూపిస్తాను. ఎట్లా నిరూపిస్తానే తర్వాత చెప్తా. సిద్ధమేనా? దమ్ముందా? ధైర్యం ఉందా? ఎక్కడ, ఎప్పుడు, ఏ సమయంలో, ఎవరి సమక్షంలో నేను సిద్ధం. మీడియా సమక్షంలో సంబంధిత వ్యక్తులను పిలిపించి నిరూపిస్తా. కాబట్టి ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది షేర్ చేయండి. గౌరవ తుమ్మల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర ఐదు క్యాబినెట్లో పనిచేసి ఎటువంటి నేర చర్యలకి నేర స్వభావం లేని వ్యక్తి వ్యక్తిని అతన్ని దాడి చేయడానికి ప్రయత్నం చేశారంటే అంతకుముందు ఏమేం చేశారో కూడా నా దగ్గర ఆధారాలు మరొకసారి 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 చెప్పదలుచుకున్నా. నమస్తే.